భారత్ ఫ్యూచర్ సిటీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లు తుది దశకు వచ్చాయి. మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. రేపు ఎల్లుండి నిర్వహించబోతున్న గ్లోబల్ సమ్మిట్ కోసం ఆరు ఖండాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. సుమారు నలభై రెండు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు వస్తుండగా ఒక్క అమెరికా నుంచే నలభై ఆరు మంది హాజరవుతారని మంత్రులు వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ థీమ్ పేరుతో ఒకే వేదికపైన వివిధ రంగాల ప్రముఖులు కనిపించనున్నారు. పరిశ్రమల అధినేతలు, ఇన్నోవేటర్లు, పాలసీ మేకర్లు, సినీ, క్రీడా, విద్యారంగాల ప్రముఖులు హాజరు కానున్నారు. సమ్మిట్కు రావాలని వివిధ రాష్ట్రాల సీఎంలను మంత్రులు ఆహ్వానించారు. జాతీయ, అంతర్జాతీయ ప్రముఖుల రాక దృష్ట్యా పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. గ్లోబల్ సమ్మిట్ జరిగే ప్రాంతంలో భారీ సెమినార్ హాళ్లు ఏర్పాటు చేశారు. సదస్సులో తెలంగాణ భవిష్యత్తు రూపకల్పనపై కీలక చర్చలు జరగనున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ రాష్ట్రం మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ సాధించేలా కార్యాచరణ ప్రణాళికలపై ప్రతినిధులు చర్చించనున్నారు. ఈ నెల తొమ్మిదిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు. డాక్యుమెంట్ తయారీ తుది దశకు చేరుకుందని తెలుస్తోంది.